నల్లగొండ జిల్లా దామరచర్ల మండలం ఇర్కిగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో సభ్యులుగా నియమించడం వల్ల అక్రమ పద్ధతిలో తమ కుటుంబ సభ్యులను సంక్షేమ పథకాలకు గ్రామ కార్యదర్శి ద్వారా అర్హతలేని వారిని అర్హులుగా గుర్తించి అనేక అవకతవకలకు పాల్పడినట్లు గురువారం నిర్వహించిన గ్రామసభలో గ్రామ ప్రజలు ఆరోపిస్తూ ఈ అంశంపై ఉన్నతాధికారులతో పూర్తి విచారణ చేసి నిజమైన లబ్ధిదారులను గుర్తించాలని గురువారం నల్గొండ జిల్లా కలెక్టర్ మరియు మిర్యాలగూడ సబ్ కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
రామయ్య, సావిత్రి, దాసరి నిర్మల, డేగల లావణ్య, గుడ్.
అసలు వాళ్ళు వివరం చెప్పట్లేదు.
డేగల లావణ్య, తల్లం ప్రభత చంద్ర జగదీష్, అలుగుల పిచ్చయ్య, మిరియాల మంగమ్మ, వేముల అమల, జక్కుల సైదమ్మ, మరగం నాగమణి, ఈగల వెంకటేశ్వరమ్మ, దామ జ్యోతి, ఉప్పుతల వెంకటేష్. నారాయణదాసు రాములు, లాగవాపూరు కుమారి, దామ సైదమ్మ, గుడుగుంటి రేణుక, కనకం కనకమ్మ, కొటిక అనసూయమ్మ, పొల్లెపు ఎల్లమ్మ, ఎల్లావుల పెద్ద అమరయ్య, గుంజ వీరయ్య వెంకటరమణ, వెంకటమ్మ, గుంజ వీరల వెంకమ్మ, గుంజ శిరీష, శీలం అంకమ్మ, ఉప్పుతల అజిత, దామి రాంబాబు, కుర్రకాలు నాగజ్యోతి, ఎల్లావుల నాగరాజు, కోల నర్సమ్మ.
ఏంటి?